నమస్కారం అండి. నా పేరు కొండారెడ్డి. మాది వనపర్తి జిల్లాలోని కొత్తకోట మండలం కొత్తకోట మిరాస్పల్లె గ్రామ శివారులో గల నాది 35 ఎకరాల వ్యవసాయ క్షేత్రము. నేను గడచిన మాది సామాన్య మధ్యతరగతి కుటుంబం. నేను 1984 నుంచి 2014 వరకు గ్రాడ్యుయేషన్ చేసి హైదరాబాదులో ఒక చిన్న ఉద్యోగం చేసేవాడిని. మాకు తొలుత నుంచి కూడా మా పూర్వీకుల నుంచి కూడా మాది వ్యవసాయ కుటుంబము, వ్యవసాయ నేపథ్యం ఉన్న కుటుంబం కాబట్టి 2014లో నాకు ఒక బలమైన ఆకాంక్ష ఉండేది. అది ఏందనగా మా పిల్లలు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నేను మళ్ళీ తిరిగిపోయి నా స్వగ్రామంలో రసాయన రహిత వ్యవసాయం చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో 2014లో మిరాస్పల్లెకు రావడం జరిగింది. ఆ 2014 నుంచి పండ్ల తోటలు కానివ్వండి, మన క్షేత్రాన్ని డెవలప్ చేసుకుంటూ నేను గో ఆధారిత వ్యవసాయం చేయాలంటే మొట్టమొదటిగా దేశవాళీ ఆవులు కావాలి. సుభాష్ పాలేకర్ చెప్పిన విధానంలో దేశవాళీ ఆవులంటే మొట్టమొదటిగా నేను 2 ఒంగోలు జాతి దేశవాళీ ఆవులను తీసుకొచ్చిన. దాంతోపాటు మరి ఒక సంవత్సరం తిరగంగానే మళ్ళీ రాజస్థాన్కు చెందిన దేశవాళీ ఆవులైనటువంటి గిరిజాతి ఆవులను కూడా ఒక 8 తీసుకురావడం జరిగింది. మొత్తం 10 ఆవులతోన అదేవిధంగా ఒక బుల్తోన నా వ్యవసాయ క్షేత్రంలో రసాయన రహితము, ఆ గో ఆధారితం అంటే ఆ ఆవుల నుంచి వచ్చే మూత్రము, అదేవిధంగా పేడ నుంచి పేడను కలెక్ట్ చేసేసేసి జీవామృతము, అదేవిధంగా ఘనజీవామృతము తయారు చేసేసేసి ఇచ్చేసి నా వ్యవసాయ క్షేత్రంలో గల వివిధ రకాలైన పండ్ల తోటలు కానివ్వండి, అదేవిధంగా ఏదైతే మనం సాగు చేసిన తిండి గింజలైనటువంటి వరి వ్యవసాయ ధాన్యానికి ఇది ఇచ్చుకుంటూ చేస్తున్నాం. అదేవిధంగా ఈ గోవుల నుంచి, గిరి ఆవుల నుంచి వచ్చే పాలను కూడా నేను పాలను విక్రయించకుండా ఆ పాలను బిలోన పద్ధతిలో పాలను కట్టెల పొయ్యి మీద వేడి చేసేసేసి దానిని ఆ పాలను తోడు పెట్టేసేసి ఆ పెరుగును చిలికి వచ్చిన మజ్జిగను కూడా ఈ పంట పొలాలకు ఉపయోగించడం, ఆ వచ్చిన నెయ్యిని కూడా నా నెయ్యికి దేశవాళీ ఆవు నెయ్యిని కూడా నేను మార్కెట్లో నాకు చాలా డిమాండ్ ఉంది. నా నెయ్యి కూడా 3500 రూపాయలకు లీటర్ చొప్పున అమ్ముచున్నాను. ఇవాళ రకరకాలుగా అంటే ఇప్పుడు ఘనజీవామృతం అనుకోండి, అదేవిధంగా ఇప్పుడు ద్రవజీవామృతం అనుకోండి, పుల్లటి మజ్జిగ కానివ్వండి, ఎలాంటి రసాయనం లేని పంటలు పండించేసినందుకు మన వస్తువు నాణ్యతమైనదైనప్పుడు మనం సొంతంగా ఇప్పుడు ఒక వ్యవసాయదారుడు తాను ఎంత పంట పండించినది ముఖ్యం కాదు, పండించిన పంటల్లో 50% మార్కెటింగ్ చేసుకున్నప్పుడే రైతు లాభసాటిగా ఉంటాడు. రైతు లాభసాటిగా ఉంటే అడ్డగోలిగా జనాలకు నమ్మకము, ఏదో ఒక సర్టిఫికేట్ తీసుకొని వచ్చి నేను ఆర్గానిక్ అనకుండా నిజంగా కూడా మనం ఆరోగ్యంగా ఉంటూ మన క్షేత్రాన్ని స్వచ్ఛమైన ప్రోడక్ట్ని అందిస్తే ఆటోమేటిక్గా జనాలలో ఒక దృఢమైన నమ్మకం ఏర్పడేసేసి మన ఉత్పత్తులకు కూడా డిమాండ్ ఏర్పడుతుందని చెప్పేసేసి ఈ డిమాండ్లను తీసుకున్నప్పుడు కొంతమంది నాకుండే కస్టమర్ బేస్లో కొంతమంది కూడా, అయ్యా మీరు ఇన్ని రకాల రసాయనం లేని పంటలు మాకు పండ్లు కానివ్వండి, తిండి గింజల ఉత్పత్తులు మాకు ఇది చేసేస్తున్నారు, దాంతోపాటు మీరు మనిషి వాడే నూనె పదార్థాలను కూడా ఎద్దుగానుగ ద్వారా అందియాలని చెప్తే 2021లో 2 ఎద్దుగానుగలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఇదే నేను 10 ఆవులను ఏదైతే గోవులను తీసుకొచ్చేసి దేశవాళీ ఆవులతో మన రసాయన రహిత వ్యవసాయం చేసిను. నేను 2019 నుంచి నేటి వరకు ఆ గోసంతతిని కూడా ఇవాళకి 45 పశువులుగా నేను ఆ గోసంతతిని కూడా ఉత్పత్తి చేసుకోగలను. ఇవాళ నాకు ఈ గోవుల నుంచి నిజంగా కూడా ఇటు అవిచ్చే వ్యర్థాలను తీసుకొని పంట పొలానికి ఇస్తా, పంట పొలం నుంచి వచ్చే గ్రాసాన్ని తీసి పశువులకు ఇచ్చేసేసేసి నేను ఇవాళ దీని నుంచి ఈ పంటల నుంచి అందరూ కూడా రసాయనాలు వేసేసేసి పెట్టుబడులు పెట్టి తీరక చాలామంది అప్పుల పాలవుతుంటారు. నిజంగా కూడా ఈ మనం సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తుంటే కొంత ఓపిక ఉండి దిగుబడులు తక్కువైనా మనం భూమిలో భూసారాన్ని పెంచుకుంటూ పోతే రసాయనాల దానికంటే భూమి ఎప్పుడైతే సారవంతంగా ఉంటుందో మనకు నాణ్యమైన దిగుబడి వస్తుందని చెప్పేసేసే దానికి రుజువే నా మామిడి తోట కానివ్వండి, అదే నా పప్పాయి తోట కానివ్వండి, నిమ్మ తోట కానీ ప్రత్యక్షంగా మీరు చూడడం జరిగింది. నేను ఒక 2 ఎకరాలలో అటవీ మొక్కలైనటువంటి ఎర్రచందనము, టేకు, శ్రీగంధము మొక్కలను పెంచుతూ దీన్ని ఒక చిన్నపాటి ఫారెస్ట్ అడవి లేక, ఎందుకంటే ఈ పొద్దు రేపు కూడా అన్నీ ఏం చెప్తున్నామంటే ఐక్యరాజ్య సమితులు భూ వాతావరణం వేడెక్కి వాతావరణ కాలుష్యం ఇదవుతుంది కాబట్టి ప్రతి మనిషి జీవించడానికి కావలసిన ఏది మన ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ కలుషితమవుతుంది. ఆ కలుషితమైన క్రమంలో నేను కూడా నాకు నేను ఒక చిన్న అడవిని సృష్టించుకోవాలని చెప్పేసి 2 ఎకరాల నేను ఎర్రచందనము మొక్కలను, ఎర్రచందనముతో పాటు ఈ 2 ఎకరాల నా వ్యవసాయ క్షేత్రంలో ఎర్రచందనముతో పాటు శ్రీగంధం, శ్రీగంధంతో పాటు టేకు, ఇలా రకరకాల అటవీ జాతి మొక్కలను పెంచుతూ దీన్ని ఒక చిన్నపాటి అడవిగా సృష్టించాలనే ఒక నా బలమైన సంకల్పంతో ఒక 8-9 ఏళ్ల లోపటిని నేను ఈ విధంగా సృష్టించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ దీంట్లో ఈ ఎర్రచందనం చెట్ల మధ్యలో మళ్ళీ కూడా ఆర్కనట్ అంటే ఒక్క చెట్లు అంటే ఇవి శీతల ప్రాంతంలో మనతోన తెలంగాణ ప్రాంతంలో 40-45 డిగ్రీ సెంటీగ్రేడ్లు ఉంటుంది. ఇది కర్ణాటక కానీ కేరళ కానీ కొన్ని ప్రాంతాల్లో 30-35 డిగ్రీ సెంటీగ్రేడ్లో వచ్చే ఈ ఒక్క చెట్లకు టెంపరేచర్ను బ్యాలెన్సింగ్ చేయాలనే ఉద్దేశంతోన ఎర్రచందనం మొక్కల మధ్యలో పెడదామని చెప్పేసి ఇట్లా వచ్చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇంకొక మొక్క అయినటువంటి ఇది మిరియాలు, దీనిలో ఇంగ్లీష్లో బ్లాక్ పెప్పర్ అంటారు. ఈ మొక్కలను కూడా ఈ చెట్లకు దీనికి సపరేట్ కాకుండా ఈ ఎర్రచందనం చెట్టుకి దీన్ని కూడా పాకించాలని ఒక సదుద్దేశంతోన అంతర్పంటగా వేసి రైతుకు ఆదాయాన్ని సమకూర్చుకోవాలనే ఒక ఉద్దేశంతోన ఈ విధంగా దీనిల మధ్యలో ఈ చెట్లను కూడా పెట్టుకోవడం జరిగేసేసింది. బ్లాక్ పెప్పర్ మొక్కలను కూడా ఒక 400-500 మొక్కలు జరిగేసింది. ఇది కాదు, కనీసం ఒక 25 ఏళ్ల నాడు దీంట్లో ఒక హార్డ్వుడ్ అంటే దీంట్లో శాగ అనేది ఒకటి వచ్చిన తర్వాత ప్రతి మొక్క ఎంబడి నాకు 20,000 వచ్చిన చాలు. నేను ఒక 1000 చెట్లు ఈ క్షేత్రంలో పెట్టడం జరిగింది. 1000 ఇంటూ 20 అంటే 2 కోట్ల రూపాయలు ఒక 25 ఏళ్ళ నాడు. ఒక్క చెట్టు 20, నేను కోట్లు అనేది ఆశించడం లేదు. నేను ఆరోగ్యంగా ఉంటూ నా చుట్టుముట్టు సరౌండ్ ఏరియాలో కూడా కొంతమందికి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తోన ఇది చేయాలని చెప్పేసి ఇట్లా అటవీ జాతి మొక్కలను చేసుకొని మంచి ప్రశాంతమైన వాతావరణంలో నేను నా భార్య జీవించాలనేది నా దృఢమైన సంకల్పం. నాకుండబడే భూమిలో 14 ఎకరాలలో మామిడి తోటను పెట్టడం జరిగింది. పండ్లలో మధురమైన ఫలం అంటే మామిడి. మామిడిని కూడా ఇటువంటి ఇంత మధురమైన ఫలాన్ని రసాయన రహితమైన పండించాలని చెప్పేసి సేంద్రియ పద్ధతిలో చేయాలని చెప్పేసి గత 8 సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను అన్నట్లు. అదేవిధంగా ఈ గో ఆధారిత వ్యవసాయం ద్వారా చెట్లకు జీవామృతం కానివ్వండి, లేకపోతే ఘనజీవామృతం కానివ్వండి, అదేవిధంగా పుల్లటి మజ్జిగ, ప్రధానంగా మొక్కకు వచ్చేసేసేది ఫంగస్. ఫంగస్లో మామిడి పుల్లటి మజ్జిగలో లాక్టిక్ బాసిల్ అనే ఒక ఇది పదార్థం ఉంటుంది. ఆ పదార్థం ఫంగస్ను నిరోధించడానికి చాలా ఉపయోగపడుతుంది. నేను ఆ మామిడి తోటలో నిజంగా కూడా ఈ దేశవాళీ ఆవు ద్వారా తయారైన గోఆధారిత విధానాలను అప్లై చేసుకుంటూ అధిక దిగుబడులను సాధిస్తున్నాను. అదేవిధంగా నాకు ఉండబడే ఆవులలో కొన్ని పాలిచ్చే ఆవులు కాకుండా మిగతా ఆవులు ఏవైతే ప్రెగ్నెన్సీకి వచ్చిన ఆవులను ఒక్కొక్క మామిడి చెట్టు దగ్గర, ఇక చూడండి, ఇది ఒక్కొక్క మామిడి చెట్టుకు ఒక 15 రోజులు 20 రోజులు ఆ చెట్టు దగ్గర ఒక ఆవును కట్టేసి ఆ ఆవు పోయేసిన పేడ కానివ్వండి, మూత్రం కానివ్వండి ఇచ్చేసి భూమిని సారవంతంగా చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్తోన ఇది చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మా క్షేత్రంలో ఏదైతే ఉన్నదో మామిడి చెట్లకు పూత దశలో పుల్లటి మజ్జిగ మరియు అదేవిధంగా ఆ పుల్లటి మజ్జిగలో ఇంగువ ద్రావణాన్ని కలిపి చెట్లు అధిక పూత నిలవడానికి కారణమవుతుందని చెప్పేసి దాన్ని పిచికారీ చేయడం జరుగుతున్నది. బార్డర్ క్రాప్గా ఈ మామిడి చెట్లకు, ఎందుకంటే మామిడి కాపు అనేది మే జూన్లో వచ్చేస్తుంది. మే జూన్లో గాలి తీవ్రత పీడనం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ గాలి దానిలకు కాయలు రాలిపోయి చెట్లు విరిగిపోతామని చెప్పేసి దాని బార్డర్ క్రాప్ కింద కొబ్బరి మొక్కలు నాటడం జరిగింది. ఆ కొబ్బరి మొక్కల నుంచి కూడా నాకు కొబ్బరికాయలు కూడా, గతంలో కొబ్బరికాయలు ఎక్కడ వచ్చేస్తున్నారంటే కొబ్బరి చెట్లు కోస్తా ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా వస్తాయి, మన తెలంగాణలో కొబ్బరి పంట రాదనే ఒక నానుడి ఉండేది. కానీ కొబ్బరి కావాల్సిన ప్రధానంగా రెండే రెండు, దానికి పైన సూర్యరశ్మి, కింద తేమ శాతం, ఈ రెండుంటే కోస్తా తీర ప్రాంతం కంటే ఎక్కువ మన ప్రాంతంలో కూడా కాస్తాయి. ఆ దానికి నిదర్శనమే నా క్షేత్రం.
2 ఎకరాల నా వ్యవసాయ భూమిలో మహాగని అనే మొక్కలను నాటడం జరిగింది. గడిచిన 2 ఏళ్ల కింద ఐక్యరాజ్య సమితి ఏదైతే చెప్పిందో మహాగని అనే ఒక మొక్కను నాటితే ఆ మహాగని మొక్క తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. దాని క్రెడిట్స్ను ఆధారపడేసేసి 3 సంవత్సరాల తర్వాత ఒక రైతుకు ఈ ఎకరాకు ఎంత ఆక్సిజన్ రిలీజ్ చేస్తున్న దాన్ని బట్టేసేసి రైతుకు క్రెడిబిలిటీ కింద ఎకరానికి 30,000 రూపాయలు ఇస్తారని చెప్పడం జరిగింది. అది కాకుండా నేను ఈ చెట్లను పెంచితే ఇది ఒక కలపకు ఉపయోగపడుతుంది. ఇది లైట్ వెయిట్ వుడ్, ఇది ఈ కట్టెకు డిమాండ్ కూడా బాగుంటుంది. కొన్ని ఒక 6-7 సంవత్సరాలు అయిన తర్వాత దీనికి స్కై ఫ్రూట్ అనే ఒక పండు వచ్చేస్తుంది. ఆ పండు అనేది డయాబెటిక్ పేషెంట్లకు చాలా మంచి ఇదని చెప్పేసి డయాబెటిక్ను కంట్రోల్లో ఉంచదని చెప్పడం జరిగింది. నేను ఈ 2 ఎకరాల క్షేత్రంలో 1200 మొక్కలను వెస్ట్ బెంగాల్ నుంచి తెప్పించేసేసేసి ఈ మొక్కలను నాటడం జరిగింది. రసాయన రహిత వ్యవసాయం చేయాలని చెప్పేసి, గో ఆధారిత వ్యవసాయం చేయాలని చెప్పేసి దేశవాళీ ఆవులను తీసుకొచ్చిన ఆ ఆవుల ద్వారా ఫస్ట్ జీవామృతం తయారు చేయాలంటే ఆవుల నుండే కలెక్ట్ చేసిన మూత్రము, గోమూత్రం, ఇది ఫ్రెష్గా తయారు చేసిన గోమూత్రము. అదేవిధంగా నేను ఏదైతే ఆవుల పాలు ఏదైతే వస్తావో ఆ పాలను విలోనా పద్ధతిలో కట్టెల పొయ్యి మీద కాగబెట్టేసి దాన్ని తోడుపెట్టి మజ్జిగ చిలికిన పెరుగును చిలికిన తర్వాత వచ్చే మజ్జిగను కూడా ఒక 5 డ్రమ్ములు స్టాక్ చేసేసి దీన్ని కూడా పిచికారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గానుగ తిరగంగా ఆయిల్ వచ్చి మిగిలిపోయిన పదార్థం బై ప్రోడక్ట్ అంటారు. ఈ బై ప్రోడక్ట్ను కూడా ఏం చేసేసినంటే దీన్ని కూడా పొలానికి ఒక సేంద్రియ ఎరువుగా వాడాలని చెప్పేసేసేసి ఈ కొబ్బరి, ఇది ప్రస్తుతము ఇది కొబ్బరి, ఈ కొబ్బరిలో మజ్జిగలు వేసేసేసి నానబెట్టడం జరిగింది. నానిన పదార్థాన్ని ఒక 20 రోజుల తర్వాత అట్లే నానబెట్టేసేసి అదే గోపేడలో కలిపేసేసి పొలానికి ఇచ్చి ఇవ్వాలని చెప్పేసి ఈ జీవామృతంతో పాటు ఘనజీవామృతాన్ని కూడా నేను తయారు చేసి పెట్టుకొని భూమిలకు సాయిల్ ఫెర్టిలిటీగా ఈ ఘనజీవామృతాన్ని చేసేస్తా. ముడి నూనెలను ఆవు మూత్రముల కలిపేసేసేసేసి స్ప్రే చేసేస్తే నా మామిడి తోట ద్వారా కానీ నా వరి వ్యవసాయ చేత నుంచి కానీ నేను ఆశించిన ఫలాన్ని సాధిస్తున్నానని చెప్పేసేసి సేంద్రియ వ్యవసాయం ద్వారా అని చెప్పేసేసి తెలియజేస్తున్నా. నేను సేంద్రియ వ్యవసాయంతో పాటు మంచి ఆహారంతో పాటు కల్తీ లేని నూనెలను కూడా ఇవ్వాలనే ఒక సదుద్దేశంతోన ఈ ఎద్దు పూర్వకాలం ఏదైతే మన పూర్వీకులు ఎద్దు గానుగలతో తయారైన నూనెలను వాడుతున్నారో అదేవిధంగా నేను కూడా ఎద్దు గానుగలను పెట్టాలని చెప్పేసి 2 ఎద్దు గానుగలను పెట్టడం జరిగింది. ఆ ఎద్దు గానుగల ద్వారా నా వ్యవసాయ క్షేత్రంలో పండిన పొలంలో పండిన పల్లీలతో, అదేవిధంగా మీరు ఇంతకుముందే చూసిండ్రు నా చేతంలో బార్డర్ క్రాప్ కింద వేసిన కొబ్బరి చెట్ల ద్వారా వచ్చిన ఎండు కొబ్బరితో కొబ్బరి నూనెను, అదేవిధంగా దాంతోపాటు నువ్వుల నూనె, కుసుమ నూనెను కూడా మంచిగా ఆరోగ్యవంతమైన నూనె ఇవ్వాలని ఒక సదుద్దేశంతో ఈ ఎద్దు గానుగలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ఆన్లైన్ ద్వారా నా వ్యవసాయ క్షేత్రంలో పల్లీ నూనె కావాలంటే ఒక లీటరు 400 రూపాయలు, అదేవిధంగా కొబ్బరి నూనె కావాలంటే లీటర్ వచ్చేసి 600 రూపాయలు, అదేవిధంగా కుసుమ నూనె 600 రూపాయలు, నువ్వుల నూనె కూడా 600 రూపాయల లీటర్ చొప్పున నేను విక్రయించడం జరుగుతున్నది. నేను డిమాండ్కు తగ్గ ఉత్పత్తి, ఎందుకంటే డిమాండ్ వస్తుంది, కానీ నా దగ్గర క్షేత్రస్థాయిలో వచ్చేసి వర్కర్లు కూడా మ్యాన్ పవర్తో జర ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ రెండు గానుగల ద్వారా నెల వచ్చేసేసేసి ఉదయం ఒక షిఫ్టు, సాయంత్రం ఒక షిఫ్టు, రెండు షిఫ్ట్ల ద్వారా ఒక 400 నుంచి 500 లీటర్ల నూనె తయారు చేయడం జరుగుతుంది. డిమాండ్కి తగ్గ ఉత్పత్తిని కూడా నేను చేయలేకపోతున్నా. నాకు టోటల్గా ఆన్లైన్ బిజినెసే. నా కస్టమర్ బేస్ కూడా 350 మంది కస్టమర్ బేస్ ఉన్నారు. వాళ్లకు ప్రతి నెల నేను నిజంగా కూడా 350 మందికి అందించాలంటే ఇంకా ఒక 2 గానుగలు పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. కానీ ఇక్కడ ఉండే స్కిల్ లేబర్ ప్రాబ్లం వల్ల నేను మిగతా 2 గానుగలను పెట్టలేకపోతున్నా. ఉన్న కాడికే డిమాండ్కి తగ్గ సర్దుబాటు చేయడం జరుగుతున్నది. నా యొక్క వ్యవసాయ క్షేత్రము కొత్తకోట మండలంలోని విలియంకొండ గ్రామ శివార్లో విలియంకొండ గ్రామ స్టేజ్లో గలదు నా వ్యవసాయ క్షేత్రము. నా యొక్క వ్యవసాయ క్షేత్రము RBVR Raja Bahadur Venkatramareddy స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది. నా యొక్క వ్యవసాయ ఉత్పత్తులు కానివ్వండి, లేకపోతే ఎద్దు గానుగల నూనెలు కానివ్వండి, మా దేశవాళీ ఆవుల నుంచి తయారైన ఆవు నెయ్యి కానివ్వండి, మీకు ఏదైనా కావాల్సి ఉంటే నేను చెప్పే నెంబర్ను మీరు సంప్రదించేస్తే మీకు ఆన్లైన్ ద్వారా నా ప్రోడక్ట్లను, మా ఉత్పత్తులను పంపిస్తానని చెప్పేసి ఇచ్చేసాను. నా యొక్క సెల్ నెంబర్ 9849328849 ఇది అనే నెంబర్కు ఫోన్ చేసేసేస్తే నేను ఇది చేయగలనని చెప్పేసి తెలియజేస్తున్నాను.